Hello guys, అందరికీ నమస్కారం and welcome to my YouTube channel. So నేను రీసెంట్గా ఈ టర్కిష్ వీసా అప్లై చేసిన. టర్కిష్ ఈ వీసా ఇండియన్స్కి బేసికల్లీ అప్లై చేయాలంటే ఎంబసీకి కానీ కౌన్సిల్కి కానీ వెళ్ళి అప్లై చేయాలి ఇండియాలో. కానీ ఎవరైతే యూకేలో కానీ యూరోప్లో కానీ యూఎస్లో కానీ లాంగ్ టర్మ్ వీసా మీద ఉంటున్నారో వాళ్ళు మాత్రము ఈ వీసా మీద వెళ్ళిపోవచ్చు అనమాట టర్కీకి. సో కాకపోతే ఇక్కడ ఏంటంటే మీరు టర్కీకి వెళ్ళేటప్పుడు కంపల్సరీ ఆబ్వియస్లీ ప్రతి ఒక్కరికి ఈ వీసా క్యారీ చేస్తారు. కానీ U K visa or U S visa or Europe visa ఉంటేనే వ్యాలిడ్, లేకుంటే వ్యాలిడ్ కాదు. ఇంకోటి ఏంటంటే టూరిస్ట్ వీసాలు వ్యాలిడ్ కాదు, మళ్ళీ ఓన్లీ లాంగ్ స్టే వీసాలు మాత్రమే వ్యాలిడ్. europe కానీ లేకపోతే uk కానీ అయితే మాకు బయోమెట్రిక్ రెసిడెన్స్ పర్మిట్స్ అని ఉంటాయి. యుఎస్ వాళ్ళకైతే వీసాలు కానీ లేకపోతే రెసిడెంట్ పర్మిట్ల కార్డు కానీ ఏమున్నా సరే అవి వ్యాలిడ్ అనమాట. సో when ఇవి రెండు కపుల్ చేసి మనం అప్లై చేస్తేనే వీసా వ్యాలిడ్, లేకపోతే వీసా వస్తుంది, వీసా ఎలక్ట్రానిక్ వీసా, వీసా చేతికి వస్తుంది. కానీ మీరు Turkey బోర్డర్కి కానీ లేకపోతే Turkey Immigration కంట్రోల్ దగ్గర మిమ్మల్ని ఆపేస్తారు. సో దయచేసి అది మైండ్లో పెట్టుకోండి. సో ఈ వీడియో అందరికీ కాదు, అందరి ఇండియన్స్కి అప్లికబుల్ కాదు. అఫ్ కోర్స్ వీడియో అందరికీ, కానీ వీడియో అని ఇది అందరికీ అప్లికబుల్ కాదు. సో Start అయ్యే ముందు let's introduce my friend the the king, the Raju Pulli Raja.
Reaction ఏంద్రా?
Like that only.
Abu hold on, అక్కడే ఆగు, నీ ఏడిపోయింటో నాకు అర్థమైంది. ఇప్పుడు నేను మీకు వీసా ఎట్లా అప్లై చేయాలో చూపిస్తాను. నీ వీడియోలో వీసా ఎట్లా చేయాలో చెప్తున్నాను. టర్కిష్ వీసా అప్లై చేయాలంటే మీరు ఫస్ట్ టర్కిష్ ఈ వీసా వెబ్సైట్కి వెళ్ళాలి. లింక్ నేను కింద బయోలో మెన్షన్ చేస్తాను, దాని గురించి ఇబ్బంది పడకండి. మీరు వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత మీకు మూడు ఆప్షన్లు కనిపిస్తాయి అన్నమాట. అప్లై, మీకు పేమెంట్, డౌన్లోడ్. అప్లై మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి మీకు మళ్ళీ నాలుగు స్టెప్పులు ఉంటాయి. అప్లైలో మళ్ళీ నాలుగు స్టెప్పులు ఉంటాయి. ఫస్ట్ స్టెప్లో వచ్చేసి మీరు మీ టైప్ ఆఫ్ వీసా సెలెక్ట్ చేయాలి. అక్కడ రెండు ఆప్షన్లు ఉంటాయి, transit visa, electronic visa. Business పర్పస్కి, టూరిస్ట్ పర్పస్కి మీరు ఎలక్ట్రానిక్ వీసానే సెలెక్ట్ చేయాలి. దాని తర్వాత టైప్ ఆఫ్ Travel డాక్యుమెంట్ ఉంటుంది. Travel డాక్యుమెంట్ అంటే పాస్పోర్ట్. అక్కడ ఆర్డినరీ పాస్పోర్ట్ కానీ లేకపోతే ఆర్డినరీ Travel డాక్యుమెంట్ అనేది సెలెక్ట్ చేయండి. తర్వాత క్యాప్చా ఎంటర్ చేయాలి. క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత క్యాప్చా అంటే ఒక ర్యాండమ్ కోడ్ ఉంటుంది. ఆ కోడ్ అక్కడ చూసి మీరు ఎంటర్ చేయాలి. అది గజిబిజిగా ఉంటుంది. ఎంటర్ చేస్తే నెక్స్ట్ స్టెప్ అన్నమాట. జస్ట్ ఒక సెక్యూరిటీ ఫీచర్ మాత్రమే. సో నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ స్టెప్లో మీకు డేట్ ఆఫ్ అరైవల్ అని మీకు ఏ ఎప్పటి నుంచి ఎప్పటికి వీసా కావాలనేది క్వశ్చన్ అనమాట. సో మీరు ఏ డేట్ నుంచి స్టార్ట్ అవుతున్నారో ఆ డేట్ నుంచి మీకు వీసా వీసా ఇస్తారనమాట. వీసా మీకు అంటిల్ వన్ ఎయిటీ డేస్ ఇస్తారు, కానీ మీరు నైంటీ డేస్ కంటే ఎక్కువ స్టే చేయకూడదు టర్కీలో, అది రూల్. సో యప్ సో మీ డేట్ ఆఫ్ అరైవల్ సెలెక్ట్ చేసిన తర్వాత ఆ date of entry, date of arrival రెండిట్లో ఏదైనా అనొచ్చు. సెలెక్ట్ చేసిన తర్వాత నెక్స్ట్ స్టెప్లోకి వెళ్ళిన తర్వాత మీకు ప్రీ రిక్విసైట్స్ అని చెప్పి చెక్ బాక్స్ వస్తాయి. ఆ చెక్ బాక్స్లో ఏంటంటే మీ స్టే పీరియడ్ ఏదైతే ఉందో ఆ స్టే పీరియడ్లో కానీ, అంటే మనం టిపికల్గా నైంటీ డేస్ వీసా ఇస్తారు కాబట్టి ఆ నైంటీ డేస్ మీ పాస్పోర్ట్ వ్యాలిడా కాదా, మీ పాస్పోర్ట్ ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. సో I recommend, నేనేం చెప్తానంటే మీరు ఏదైతే రోజు Turkey ల్యాండ్ అవుతున్నారో అక్కడ నుంచి సిక్స్ మంత్స్ వరకు ఇవి మీ పాస్పోర్ట్ కనుక వ్యాలిడ్ అయ్యి ఉంటే మీకు ఎట్లాంటి ప్రాబ్లం ఉండదు, అయితే పక్కా. అయితే అది కూడా ప్రీవియస్ సెలెక్ట్ చేసిన తర్వాత ఇండియన్స్కి మాత్రం మీకు చెక్ బాక్సులు ఉంటాయి అన్నమాట. మీ దగ్గర వ్యాలిడ్ వీసా ఉందా లేదా. ఇక్కడ నాలుగు వీసాలు ఉంటాయి. ఇందులో మీ దగ్గర ఏ వీసా ఉన్నా సరే మీ eligible. First U S A visa, second U K visa, third Ireland visa, fourth Schengen visa. Schengen visa residence permit కానీ లేకపోతే వీసా ఉన్నా సరిపోద్ది, ఇది వ్యాలిడ్ వ్యాలిడ్ అవుతుంది అనమాట. కాకపోతే గుర్తుంచుకోండి, నా లాంగ్ టర్మ్ వీసాలే, షార్ట్ టర్మ్ వీసాలు వ్యాలిడ్ కావు. సో ఈ పాయింట్ మీరు గుర్తుంచుకోండి. సో షార్ట్ టర్మ్ వీసాలు అంటే ఇప్పుడు మీరు కొన్ని కంట్రీస్ ఈ వీసాస్ ఇష్యూ చేస్తాయి. సో ఆ వీసా ఆ ఈ వీసాస్ వ్యా వ్యాలిడ్ కాదనమాట. సో ఈ నాలుగు కంట్రీస్లో మీ దగ్గర షార్ట్ టర్మ్ వీసా ఉన్నా కానీ లేకపోతే రెసిడెన్స్ పర్మిట్ కానీ, యూకేలో అయితే బయోమెట్రిక్ రెసిడెన్స్ పర్మిట్ అని ఉంటుంది, europe లో రెసిడెన్స్ పర్మిట్ ఉంటుంది, ireland లో రెసిడెన్స్ పర్మిట్ ఉంటుంది. usa లో నాకు తెలియదు యాక్చువల్గా ఏముంటుందో, కానీ యూఎస్ అది కూడా సెలెక్ట్ చేసిన తర్వాత మీ అక్కడ చెక్ బాక్స్ ఉంటుంది, చెక్ బాక్స్ని సెలెక్ట్ చేయాలన్నమాట. మీరు వస్తున్న పర్పస్ ఏంటి అన్నట్లు, పర్పస్ ఇదే ఉంటుంది అని ఒక అక్నాలజ్మెంట్ టైప్ నాలుగు చెక్ బాక్స్ వస్తాయి. అవన్నీ అవన్నీ మీ దగ్గర ఉన్నాయని, అవన్నీ మీరు ఎలిజిబుల్ అని. సో అది కూడా చేసిన తర్వాత నెక్స్ట్ స్టెప్లో మీ పర్సనల్ డీటెయిల్స్ ఫిల్అప్ చేయాలి. అందులో ఒక చోట మీ దగ్గరున్న వీసా ఏ ఏ కంట్రీ ఇష్యూ చేసిన వీసా ఉంది మీ దగ్గర అని అడుగుతారనమాట. సో మీకు టర్కిష్ వీసా ఎప్పుడు ఎలిజిబుల్ అంటే మీకు మీ దగ్గర ఆల్రెడీ ఎగ్జిస్టింగ్, ఇంతకుముందు చెప్పాను వీడియో స్టార్టింగ్లో, ఇందా జస్ట్ ముందే చెప్పాను, మళ్ళీ ఇప్పుడు కూడా చెప్తున్నాను ఎందుకంటే ఇది ఇంపార్టెంట్ కాబట్టి. మీ దగ్గర uk వీసా కానీ, ireland వీసా కానీ, usa వీసా కానీ, europe వీసా కానీ, europe వీసా ఇప్పుడు షెంగన్ వీసా కూడా అంటారు అనమాట. europe వీసా అంటే europe లో యూరోపియన్ యూనియన్లో ఉన్న అన్ని కంట్రీస్లో ఏ కంట్రీ వీసా ఉన్నా కానీ లేకపోతే రెసిడెన్స్ పర్మిట్ ఉన్నా కానీ మీరు టర్కిష్ ఈ వీసాకి ఎలిజిబుల్. సో మీ పర్సనల్ డీటెయిల్స్ కూడా ఫిల్అప్ చేసిన తర్వాత నెక్స్ట్ స్టెప్లో పేమెంట్ ఉంటుంది. ఇక్కడ పేమెంట్ వచ్చేసి ఫార్టీ త్రీ యూఎస్ డాలర్స్. ఈ లైక్ ఈ వీడియో అప్లోడ్ చేసినప్పుడు అయితే ఫార్టీ త్రీ యూఎస్ డాలర్స్. అది కూడా పేమెంట్ చేసిన తర్వాత then మీ ఎలక్ట్రానిక్ వీసా వచ్చేస్తుంది అనమాట, నెక్స్ట్ డైరెక్ట్గా వచ్చేస్తుంది. ఒకవేళ రాకపోతే వీసా ప్రాసెసింగ్లో ఉండి మీకు ఈమెయిల్ వస్తుంది, ట్రాకింగ్ చేయొచ్చు అనమాట. ఏదో ఒక అప్లికేషన్ టైప్ ఆఫ్ క్రియేట్ అయిపోయి మీకు ట్రాకింగ్ నెంబర్ వచ్చేస్తుంది. మీకు వీసా అయితే నాకు తెలిసినంత వరకు నేను చూసిన వాళ్ళందరికీ వెంటనే వచ్చింది, అంటే పేమెంట్ చేసి వీసా వచ్చింది. సో ఇది ప్రాసెస్ ఇట్లా ఉంటుంది అనమాట, హోల్ ప్రాసెస్. సో మీరు జాగ్రత్తగా జాగ్రత్తగా చూసి ఫిల్అప్ చేయండి. Details important. వీసా వీసానే వస్తుంది, వీసాలో రాకపోవటం అంటూ అసలు ఛాన్స్ లేదు. ఎందుకంటే ఇది ఎట్లుంటుంది అంటే మరీ ఇంకా మీరు డబ్బులు కడితే డౌన్లోడింగ్ అంతే, ఇంతే simple.
Very reasonable.
Download. మిగిలిన చెక్స్ అన్ని వాళ్ళు Immigration దగ్గర చేస్తారు. మీరు ఫ్లైట్ దిగిన తర్వాత అక్కడ బోర్డర్ కంట్రోల్ ఉంటుంది, టర్కిష్ బోర్డర్ కంట్రోల్. అక్కడ వాళ్ళు క్వశ్చన్లు అడుగుతారు, వాటికి సమాధానం చెప్పండి. అక్కడ మీరు డాక్యుమెంట్స్ పర్ఫెక్ట్గా తీసుకెళ్ళాలన్నమాట. మీరు బిజినెస్ పర్పస్ అయితే బిజినెస్ పర్పస్కి, లేదా టూరిస్ట్ అయితే మీ హోటల్ రిజర్వేషన్లు కానీ మీ టికెట్ రిజర్వేషన్లు కానీ రౌండ్ ట్రిప్ టికెట్ కంపల్సరీ ఉండాలి. ఇది గుర్తుంచుకోండి, ఓకేనా? సో యా ఇప్పుడు ఎన్ఆర్ఐస్కి బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇండియన్స్ మాత్రం మీరు వీసా అప్లై చేయాలంటే, టర్కీకి టూరిస్ట్ వీసా అప్లై చేయాలంటే మీరు కంపల్సరీ ఎంబసీకి వెళ్ళి అప్లై చేయాలి. అంటే ఇప్పుడు మనం వీసా రూల్స్ గురించి మాట్లాడుకుందాం, ఎందుకంటే వీసా చేసుకోవాలని సరిపోదు కదా. సో మీరు డ్యూరేషన్ ఆఫ్ స్టే, మీరు ఎన్ని రోజులు అయితే టర్కీలో స్టే చేస్తున్నారో అన్ని రోజులకి పర్ డే ఫిఫ్టీ డాలర్స్ చొప్పున మీరు స్పెండ్ చేయడానికి మీ దగ్గర ఫండ్స్ ప్రూవ్ చేయగలగాలి, మీ దగ్గర ఉన్నాయని. అది బ్యాంక్ స్టేట్మెంటే చూపిస్తారా, లేకపోతే Immigration ఆఫీసర్ అక్కడ అడుగుతారనమాట. మీకు బోర్డర్ కంట్రోల్ దగ్గర మీకు Immigration ఆఫీసర్ చెక్స్ ఉంటాయన్నమాట. అక్కడ పాస్ అయ్యేటప్పుడు మీరు ఈ డాక్యుమెంట్స్ ఇవ్వాలి. ఫస్ట్ పాస్పోర్ట్ ఇవ్వాలి, నెక్స్ట్ మీ టర్కిష్ ఈ వీసా ఉంటుంది అనమాట, అది కూడా ఇవ్వాలి. నన్ను అడిగితే ప్రింట్అవుట్ చేసి పెట్టుకోండి, చాలా బె చాలా బెటర్. అది ఎలక్ట్రానిక్ వీసా ప్రింట్అవుట్ చేసుకుని పెట్టుకొని అది రెండు ఆఫీసర్కి హ్యాండ్ ఓవర్ చేస్తే అప్పుడు ఆయన మిమ్మల్ని క్వశ్చన్ అడగటం Start చేస్తాడు. మీ మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు, ప్లస్ మీ బయోమెట్రిక్ పర్మిట్ కానీ లేకపోతే మీకు వ్యాలిడ్ ఏదైతే వీసా మీరు అప్లికేషన్లో పెట్టారో ఆ వీసా కూడా అడుగుతాడు, తప్పకుండా అడుగుతాడు అడుగుతాడు ఇవ్వండి. తర్వాత మీకు ఎక్కడ ఉంటున్నారు, మీ దగ్గర ఫండ్స్ ఎంత ఉన్నాయి, మళ్ళీ రిటర్న్ ఎప్పుడు వెళ్తారు, రిటర్న్ టికెట్ ఏంటి, ఇవి కూడా అడుగుతాడు. సో అవన్నీ ప్రెజెంట్ చేయాలి. సో ఇక్కడ Immigration బోర్డర్ కంట్రోల్ దగ్గర మీరు గనక అత్తర బిత్తర చేయటం కానీ లేకపోతే డాక్యుమెంట్లు సరిగ్గా లేకపోవటం కానీ ఉంటే మిమ్మల్ని కంట్రీలోకి ఎంట్రీ ఇవ్వరు. ఇది అన్ని ఇది ఇది బేసిక్, ఇది ఎక్కడైనా ఉంటుంది. ఇది ఏ కంట్రీలో అయినా సరే Immigration దగ్గర మీరు డాక్యుమెంట్లు కనుక సరిగ్గా లేకపోతే మిమ్మల్ని వెళ్ళనీయడు.
నరుకుతారు, నరికేస్తారు.
ఇండియాలో ఇండియాలో కూడా అంతే.
అదే.
ఇండియాలో నుంచి మీరు మీరు Start అయ్యే ముందు వాడు చూస్తారు మరి ఎక్కడికి వెళ్తున్నాడు ఏంటని, టికెట్లు చూసి వీసా మీకు వ్యాలిడిటీ ఉందా లేదా చూస్తారు, వాళ్ళకి అక్కడ తెలిసిపోద్ది.
ఫ్లైట్ వాళ్ళకి మ్యాక్సిమం బోర్డ్ చేస్తారు, కానీ ఫ్లైట్ వాళ్ళకి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉండదు అనమాట. ఇండియా Immigration వాళ్ళకి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉండదు. వాళ్ళు ఎంత చూస్తారంటే మీకు వీసా వ్యాలిడిటీ ఉందా లేదా అని చూస్తారు. ప్లస్ మీ పర్పస్ ఏంటి, ఆ పర్పస్కి వీసా మ్యాచ్ అవుతుందా లేదా చూస్తారు. వాళ్ళు మ్యాక్సిమం మీకు అడ్వైజ్ చేస్తారు. మీకు ఏమైనా లేదు మీకు తెలుసు మీ వ్యాలిడ్ వీసా కరెక్ట్గానే ఉందంటే వాళ్ళు మిమ్మల్ని ఫ్లైట్ బోర్డ్ చేయనిస్తారు. మీకు ప్రాబ్లం బోర్డర్ కంట్రోల్ దగ్గర వస్తుంది అనమాట టర్కీలో. సో అంతే అండి, చాలా సింపుల్ ఇది ఈ ప్రాసెస్ అయితే. సో నేను టర్కిష్ ఈ వీసా లింక్ ఏదైతే ఉందో డిస్క్రిప్షన్లో పెడతాను. ఇది టర్కిష్ గవర్నమెంట్ వెబ్సైట్ అనమాట, ఇందులో ఎటువంటి ఫేక్ లేదు. సో ఆ లింక్ మీద క్లిక్ చేయండి. ఇదైతే for only people living in U K, U S A, Ireland and European Union or people who are holding Schengen visa or biometric residence permits for Europe. So ఇంతవరకే. సరే అండి, మీకు అందరికీ అప్లై చేసిన అందరికీ వీసా రావాలని కోరుకుంటున్నాను. Thank you. ఇది నీకు కూడా అప్లికబుల్. నువ్వు వీసా అప్లై చేయి, వీసా వచ్చిన తర్వాత పైసలు పెట్టుకో పోదాం. పైసలు కూడా నేను స్పాన్సర్ చేయను, అర్థమవుతుందా? అది మ్యాటర్ మరి.
అంతేలారా, బెస్ట్ ఫ్రెండ్స్ అంటారు, అమ్మాయి పరిచయం కానీ అన్ని మర్చిపోతారు.
అవునరా, నీకు ఎగ్జామ్ ఉండే కదా, ఎట్లా రాసినావు? బాగా రాసినావా?
అది మర్చిపోయిన ఎనర్జీ పెట్టినా, బట్ it's okay రా, పాస్ అవుతాను, పాస్ అవుతాను.
బలిసిందిరా నీకు. మా పుల్లడికి ఎట్లనే సిగ్గులేదు అనుకోండి, దయచేసి ఇగ్నోర్ చేయండి. సో అదండి వీడియో. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ రెగ్యులర్ డైలాగే అందరూ చెప్పేదే, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, అంతే. Thank you.